ఈ రోజుల్లో సొంత ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో లేదో కానీ సెల్ లేని వాళ్ళు మాత్రం లేరు. మరి అటువంటి మనిషికి మనిషి తోడు లేకపోయినా పర్వాలేదు, సెల్ ఉంటే చాలు అనుకునే రోజులు వచ్చేసాయి. మరి అటువంటి ఆ సెల్ ఫోన్ యొక్క చిత్రాలు ఈ చిన్న పాట ద్వారా ఒకసారి సరదాగా ఆలకించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి ఈ ఛానల్స్ అన్నింటినీ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళకి కూడా మీ యొక్క సపోర్ట్ అందిస్తారని కోరుకుంటూ మీ గజల్ వినోద్. వారే వవ్వా వయ్యారి బొమ్మ, ఇది మాటలు నేర్చిన మాయలు బొమ్మ. మాటలు నేర్చిందంట ఫోను. వారే వవ్వా వయ్యారి బొమ్మ, ఇది మాటలు నేర్చిన మాయలు బొమ్మ. వారే వవ్వా వయ్యారి బొమ్మ. చేతిలో సీతారు కొమ్మ, సితారు ఎలా మోగుతది? చేతిలో సీతారు కొమ్మ, దాని పేరే సెల్ ఫోనమ్మ. చేతిలో సీతారు కొమ్మ, దాని పేరే సొల్లు ఫోనమ్మ. వారే వవ్వా వయ్యారి బొమ్మ, ఇది మాటలు నేర్చిన మాయలు బొమ్మ. వారే వవ్వా వయ్యారి బొమ్మ. కాల్ వస్తుంది, ఎవరు చేశారని చూస్తే అప్పులోల నెంబర్ వస్తే, ఓహో, అప్పులోల నెంబర్ వస్తే మోగి మోగి ఆగిపోతది. కల్లాము చేసిన నెంబర్ వస్తే అడ్రస్ తప్పు చెబుతాది సెల్లు. అప్పులోల నెంబర్ వస్తే మోగి మోగి ఆగిపోతది. కల్లాము చేసిన నెంబర్ వస్తే అడ్రస్ తప్పు చెబుతాది సెల్లు. లవరు చేసిన నెంబర్ వస్తే, ఓ, ముద్దు గుమ్మల నెంబర్ వస్తది, చెప్పకుండానే చెవి కాడకెళ్తది. హలో డార్లింగ్ అంటామంట. వారే వవ్వా వయ్యారి బొమ్మ, ఇది మాటలు నేర్చిన మాయలు బొమ్మ. వారే వవ్వా వయ్యారి బొమ్మ, చేతిలో సీతారు కొమ్మ, దాని పేరే సెల్లు ఫోనమ్మ. చేతిలో సీతారు కొమ్మ, దాని పేరే సొల్లు ఫోనమ్మ.